ఇక్కడికి వచ్చినప్పుడు నేను కాకుండా మినిస్టర్స్ లోకేష్ గాని భరత్ గాని వీళ్ళంతా దగ్గర దగ్గర ముప్పై ఏడు మీటింగ్స్ చేశారు. ఐదు రౌండ్ టేబుల్స్ అటెండ్ అయ్యాడు లోకేష్, నాలుగు కాంగ్రెస్ సెషన్స్ కూడా అటెండ్ అయ్యాడు. అంటే వీలైనంత వరకు ఆంధ్రప్రదేశ్ని ప్రపంచ పటంలో పెట్టడం, అదే మాదిరిగా ఎక్కడికక్కడ మేము ఇక్కడుండే అడ్వాంటేజ్ చెప్పడం. నేను ఫస్ట్ టైం మీటింగ్లో మీరు గుర్తుపెట్టుకోవాలి, నేను ఏదైతే IT boom చూసినప్పుడు హైదరాబాద్లో మొదటిసారి ఏం చేయాలో మాకు అర్థం కాకుండా series of round table conferences పెట్టి ఫస్ట్ మేము స్టార్ట్ చేసిన ప్రయత్నం మా జర్నీలో హైటెక్ సిటీ. అది కూడా రెండేళ్లని నెగోషియేట్ చేసి పద్నాలుగు నెలల్లో కట్టించాం. L and T one of the best monument కట్టారు. ఇప్పుడు కూడా IT అంటే హైటెక్ సిటీ అనేది మొత్తం వచ్చింది. ఇప్పుడు IT అంటే సైబరాబాద్ కూడా ఒక నగరమే నిర్మాణం చేశాం. దుబాయ్లో వాళ్ళు గుర్తు చేశారు నిన్న, మేము మీడియా సిటీ స్టార్ట్ చేశాం, మీరు సైబరాబాద్ స్టార్ట్ చేశారని. వాళ్ళది ఆ రోజు దుబాయ్ మీడియా సిటీ, ఇక్కడ సైబర్ సిటీ మనం స్టార్ట్ చేశాం. అందుకే నేను నిన్న davos నుంచి చెప్పాను, ninety five I T, two thousand twenty five A I. అప్పుడు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఇప్పుడు artificial intelligence. That is the journey.